రాష్ట్రంలో ఎన్నికలు దగ్గర పడ్డాయి, వారం రోజులు కూడా లేవు. దీనికి సంబంధించి అటు వైఎస్ఆర్ పార్టీ, ఇటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి మేనిఫెస్టోలు రిలీజ్ చేశాయి. అది మేనిఫెస్టోల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటో తెలియపరిచాయి. ఈ హామీలు చూస్తూ ఉంటే జనంలో ఏం కనపడుతోందంటే 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ చేసిన ఎక్స్పెరిమెంట్నే మరోసారి చేసినట్టుగా కనబడుతుంది. 2014 ఎన్నికల్లో ఆనాడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వారి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఎక్కువ ఖర్చుతో కూడుకుని కాకూడదు అనేటువంటి పాలసీని వారు అడాప్ట్ చేశారు. ఎక్కువ ఖర్చుతో కూడుకుని అయితే ప్రభుత్వ బడ్జెట్ సరిపోతుందో లేదో అనే అంశం మీద వారు ఆ నిర్ణయం చేయటం జరిగింది. అంటే ఎక్కువ ఖర్చు లేని పద్ధతిలో సంక్షేమ బడ్జెట్ను తయారు చేసి మాత్రమే ఆ రోజున వైఎస్ఆర్సీపీ బడ్జెట్ మేనిఫెస్టో రిలీజ్ చేసింది. అదే తీరులో 2014లో ఏ ఎక్స్పెరిమెంట్ చేసిందో అదే ఎక్స్పెరిమెంట్ని ఇప్పుడు 2024 సంవత్సరంలో కూడా చేసినట్టుగా కనపడుతోంది. అంటే సంక్షేమానికి ఈ 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టిన దానికి మించి ఎక్కువ శాతం ఖర్చు పెట్టడానికి, ఆ విధమైన హామీలు ప్రజలకు ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం సంశయించినట్టుగా కనపడుతుంది. అంటే ప్రభుత్వానికి వచ్చిన రాబడిని బట్టే ఖర్చు చూపించాలని మాత్రమే ఆయన ధ్యేయంగా పెట్టుకుని ఆ హామీల్ని వారి మేనిఫెస్టోలో చూపించారు. అయితే రెండో పక్కన జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి వారి యొక్క ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు, జనానికి ఇచ్చిన హామీలు చూస్తూ ఉంటే ఈవేళ జనం ఆ హామీల పట్ల ఎంతో సంతోషాన్ని ప్రకటిస్తున్నారు. ఈవేళ ప్రజలకు కావాల్సినట్లుగా జనానికి ఆకర్షణీయంగా వాళ్ళ మేనిఫెస్టోలో అంశాలు అది చూపించడం జరిగింది. అంటే ఈవేళ కూటమి యొక్క మేనిఫెస్టో ఈవేళ పై ఎత్తులో ఉంది. జనాభిప్రాయాన్ని తీసుకున్నట్లయితే అనేటువంటిది ఒక పరిశీలకుడుగా లేక ఒక విశ్లేషణకర్తగా మాకున్నటువంటి సమాచారం. ఈ పరిస్థితి చూసినప్పుడు మేనిఫెస్టోలో అంశాలు ప్రజలకి నచ్చినటువంటి విధానం చూసినప్పుడు కూటమి యొక్క విజయం ఖాయంగా కనపడుతోంది. ఏ పరిస్థితుల్లో కూడా కూటమిని గ్యారంటీగా నెగ్గి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఈవేళ మాకు వచ్చిన సమాచారం ప్రకారంగా కనపడుతుంది. కూటమికి దరిదాపు 110 సీట్ల వరకు కూడా తెలుగుదేశం జనసేన కూటమి నెగ్గించుకునే అవకాశం కనబడుతుంది. అలాగే 21 సీట్లు పోటీ పెట్టినటువంటి జనసేన సుమారు 16 సీట్ల వరకు కూడా వారు నెగ్గించుకునే అవకాశం ఈవేళ మాకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారంగా కనపడుతోంది. అలాగే 5 సీట్లు తక్కువ కాకుండా బీజేపీ కూడా నెగ్గేటువంటి పరిస్థితి కనపడుతోంది. ఈ సమాచారాన్ని బట్టి నేను ఖచ్చితంగా చెప్పగలిగేది ఏంటంటే, ఒక విశ్లేషకుడుగా గ్యారంటీగా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అది మాత్రమే కాదు, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వివిధ హోదాలలో మొదటి స్థానంలో తెలుగుదేశం అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటారని, రెండవ స్థానంలో జనసేన అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు ఉంటారని ఈ సమాచారం కూడా మాకు విశ్వసనీయంగా తెలుస్తుంది. కాబట్టి రాబోయే ఎన్నికల్ని వారంలో ముందే విశ్లేషించాల్సి వస్తే ఈనాటి పరిస్థితి ఈవేళ కూటమి విజయం, దాంతోపాటు తెలుగుదేశం అధినేత మొదటి స్థానంలో, పవన్ కళ్యాణ్ గారు రెండో స్థానంలో వివిధ హోదాల్లో ఉండేటువంటి ప్రభుత్వం నడిపేటువంటి అవకాశం ముఖ్యంగా కనపడుతుంది. ఇది ప్రజానీకానికి చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ ప్రకటన చేయడం జరిగింది.